భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల పద్నాలుగు భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో ఒక హైకోర్టు ఉనికిని ఏర్పాటు చేస్తుంది. ఈ ఆర్టికల్కు సంబంధించిన వివరణ ఇక్కడ ఉంది. హైకోర్టుల ఏర్పాటు. ఆర్టికల్ రెండు వందల పద్నాలుగు ప్రకారం భారతదేశంలోని ప్రతి రాష్ట్రానికి దాని స్వంత హైకోర్టు ఉండాలి. ఇది ప్రతి రాష్ట్రం తన అధికార పరిధిలోని చట్టపరమైన విషయాలను పరిష్కరించడానికి అత్యున్నత స్థాయిలో న్యాయ వ్యవస్థను కలిగి ఉందని నిర్ధారిస్తుంది. అధికార పరిధి. హైకోర్టు రాష్ట్రంలోని అత్యున్నత అప్పీల్ కోర్టుగా పనిచేస్తుంది. రాష్ట్రంలోని దిగువ కోర్టుల నుండి కేసులను విచారించే అధికారం కలిగి ఉంటుంది. ఇది సివిల్, క్రిమినల్ మరియు రాజ్యాంగపరమైన విషయాలను వినగలదు. నిర్మాణం మరియు పాత్ర. హైకోర్టు దాని అధికారాలు మరియు విధులతో సహా రాజ్యాంగం అందించిన ఫ్రేమ్వర్క్ కింద పనిచేస్తుంది. ఇది చట్టాన్ని వివరించడంలో, న్యాయాన్ని నిర్ధారించడంలో మరియు రాష్ట్రంలో హక్కులను పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. స్వాతంత్ర్యం మరియు అధికారం. హైకోర్టులు వ్యక్తిగత రాష్ట్రాలలో పనిచేస్తుండగా అవి భారతదేశంలోని పెద్ద న్యాయ వ్యవస్థలో భాగం. వారు స్వాతంత్ర్యం మరియు అధికార స్థాయిని నిర్వహిస్తారు, పాలనలో తనిఖీలు మరియు బ్యాలెన్స్లకు దోహదం చేస్తారు. సారాంశంలో, ఆర్టికల్ రెండు వందల పద్నాలుగు అనేది ప్రతి రాష్ట్రంలో ఒక హైకోర్టును ఏర్పాటు చేయడం ద్వారా భారతదేశం అంతటా న్యాయ వికేంద్రీకరణ మరియు సమర్థవంతమైన పరిపాలనను నిర్ధారించే ప్రాథమిక నిబంధన. భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము ఐదు రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల పద్నాలుగు రాజ్యములకు ఉన్నత న్యాయస్థానములు. ప్రతి రాజ్యమునకు ఒక ఉన్నత న్యాయస్థానము ఉండును. The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two hundred fourteen. High Courts for States. There shall be a High Court for each state.